కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం, దేవారావయ్యా.
కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా, నీ దీవెనలీవయ్యా. దేవారావయ్యా, నీ దీవెనలీవయ్యా.
టేబుల్ ఏంది ఆడనే తీసుకొస్తా పోయి.
ఫొటోస్ తీస్తావా? లైటింగ్ బాగుంది.
స్టిల్సా? ఓకే.
ఫోటో అనేది.
ఫోటో కూడా వస్తాయి. నవ్వాలా? ఇంకో స్టిల్ రాజు, తొందరగా. ఇంకోటి ఏదో ఒకటి కానివ్వండి. ఇంకోటి. అటు చూడండి, చీకటి వైపు చూడండి, ఆకాశం వైపు. ఓకే, ఇంకా నువ్వు ఒకటి ఉండు రాజు, నువ్వు అటు ఉండు. నువ్వు కూడా దీవెన ఒకటి.
కొబ్బరి. ఇద్దరు
మహేంద్ర, ఇద్దరు రండి.
తెలిసి దిగండి, గుర్తుకుంటాయి.
మహేంద్ర ఆటో మీరు తెలుసు, స్టిల్స్ ఎలా దిగాల.
బాగుంది. ఇంకా తెలుసు ఎట్ట దిగుతారు?
కొట్టు. ఇంకా మహేంద్ర కొత్త మళ్ళీ చూపిరా స్టిల్స్.
ఆ కట్టిన కదా, బాగుంది.
ఇప్పుడు నిలబడి నాలుగైదు చూపి రాజు ముందు.
ఇది
లవ్ సింబల్కి పెట్టండి ఇద్దరు చేతులు. నీదో సగం లవ్ అనా, ఆ పిల్ల లవ్ సగం పెట్టండి రా. ఎట్టు పెట్టు, ఇటు పెట్టండి. ఎట్టగొట్ల చూపిండి ఇటు. ఓకే, నవ్వురా, స్మైల్ ఏదిరా? స్మైల్ ఎక్కడ అమ్మొచ్చిండ్రా?
ఇట్ట పెట్టలేరా?
ఇంకోటి చూపి రాజీ, అది కాదు కానీ ఇంకా.
కలజలు.
ప్రమాణం చేస్తా. మీ ఇద్దరు పెళ్ళి చేయాలా? కుర్చీలు పట్టుకుని ప్రమాణం చేస్తుంది. మీ ఇద్దరికి ఇష్టం పెళ్లి చేసుకోవడం చెప్పండి.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు మా, వాళ్ళు పలుకుతారు.
ఇష్టమేనా పెళ్లి చేసుకోవడం? ఇష్టం మీ ఇద్దరికి? ఇష్టం. ఏం ఒక నిమిషం మాట మాట్లాడరా.
మహేంద్ర అని నేను.
మహేంద్ర అని నేను, దీవెన అని నిన్ను పెళ్లి చేసుకోవడానికి
మహేంద్ర నేను దీవెన నేను పెళ్లి చేసుకోవడానికి
పెళ్లి చేసుకోవటానికి
ఇష్టపడుతున్నాను.
ఇష్టపడుతున్నాను.
ప్రేమపూర్వకంగా ఇష్టపడుతున్నావా?
ఇష్టమే.
ప్రమాణం చేయండి.
పెద్దలు చేతులు ఎత్తాలి,
పెద్ద మాయలు వచ్చినప్పుడు అన్నారు.
చేతులు ఎత్తారు పెద్దలు.
మీ ఇద్దరికి ఇష్టం లేదా?
నెక్స్ట్
చేతులు లేపండి.
తర్వాత రాజు ఇంకా
నాకేమని చెప్పొద్దు,
నువ్వు చెప్పు. దీవెనాన్ని నేను, మహేంద్ర నేను, మహేంద్ర నిన్ను పెళ్లి చేసుకోవడానికి
దీవెన చెప్పాలి ఇప్పుడు.
నవ్వకాకు.
ఇష్టపడుతున్నాను. ఇష్టపడుతున్నాను. ప్రమాణం.
ఎవరిని రాజుని ఇష్టపడుతుంది?
నన్ను మహేంద్ర Mahindra అనకూడదు, మహేంద్ర గారు.
Yes, very good.
అది
అర్థమైందా? మహేంద్ర గారు విడిగట్టయానా మహేంద్ర బావ అంతేని.
గారెలు మళ్ళీ పెట్టు.
నెక్స్ట్ ఇంక చేతులు ఎత్తాం, ప్రమాణం చేయమను.
చేతులు ఇవ్వండి.
అంతే, దానిలో ఉన్నట్టు బాగుండేది.
బాగుందా?
మహేంద్ర బాబు అంటే సింగల్గా, సింగల్గానా డబుల్గానా?
ఇద్దరు
డబుల్గా అయిపోయింది, సింగల్గా అంటలే.
లేపుతాను.
సరే కానీ ఏం కాదులే కానీ మా ఏమైంది, వాడు తెలుసు స్టిల్ ఆడ దిగాల.
తెలుసు దిగాలి. మీరు పెళ్లి పిలిచిన దిగల. ఎట్టా పెళ్లి పిలిచి దిగాలి.
వాడు పెద్ద పెద్ద సిమెంట్ కట్టలు లేపిన నేను పెద్ద విచిత్రం కాదులే కానీ రా స్టిల్ కానీ
పడవే మళ్ళీ మీ బాగా వస్తారు.
నవ్వకాకు, నువ్వు నవ్వకుండా.
ఎందుకు నవ్వేది? ఇట్లా
వాడు చెప్పినట్టు విను మా. కానీ
హిల్సే ఏం కాదు, బరువు పడుతుందా?
ఏముంది అది ఆ బస్తా ఉండి చూసావా, చిన్న బస్తా. వాడు బొజ్జు మీద చెయ్యి.
ఫోటో పిలిచి అసలు మంచి ఐడియా
బాగుందిరా, ఈ పీస్ దిగాల్సిందే.
ఫోటో.
ఫోటో కూడా బాగానే ఉంది.
అమ్మో.
ఏం మా నాన్న లేదు రాజే.
ఏమో
సరే అన్నీ బాగుండే. సరేనండి, మీరు కూడా చూస్తున్న వాళ్ళు దీవెనాన్ని అలానే మహేంద్రాన్ని ఆస్వాదిస్తారని మనసారి కోరుకుంటూ త్వరగా స్టేజ్ మీదకి అయితే ప్రారంభించాలి కాబట్టి స్టేజ్ కార్యక్రమాలు అయితే మొదలు పెడతాము, మీరు అట్నే చూస్తా ఉన్నాండి. ఓకేనండి, మా బొట్టు కొడుకునంట ఒక ఫోటో తీయాలంట. ఏ బాబు లేవు, ఏ బాబు లేవు లేవు,
హలో ఏ బాబు, చూడరా బాబు, నాని బాబు లేరా బాబు, నాని బాబు.
ఏ బాబు లేవు లేవు. ఓకేనండి, సెలబ్రేషన్ అయితే మొదలు పెడుతున్నాం. చల్లటి గాలికి చల్లని వేళలో చల్లని దీవెన అలానే మహేంద్ర పెళ్లి సంబరం అయితే చేసుకోవడం చాలా బాగుంది. సరే కానీ రండి, కేక్ కటింగ్ చేద్దాం. దాంట్లో తీసుకుందాం అనుకున్నా కానీ అవి అన్నీ పెద్దవాళ్ళుగా చేసుకునేది, మనకి ఎందుకు దాంట్లో తీసుకోలేదు బాబాయ్. అరే ఇక్కడ పెట్టరా బాబాయ్, స్టూల్ ఏడు పెట్టండి బాబాయ్, మిడిల్లో పెట్టండి.
బాగుండిద్ది.
తీసుకురండి. ఓకేనండి. ఇంకా టేబుల్, తర్వాత వచ్చేసి కేకు, పక్క కుర్చీలు కూడా లైన్లోకి వచ్చేస్తున్నాయి. ఇటు రండి, మీరు సెంటర్లో రండి, సెంటర్లోకి రండి. బట్టి ఇటు రా, వీడియో తీస్తున్నా.
మీ ఆంటీకి వేసిపోడు, మీ చిన్నమ్మకి వేసిపోడు.
నేను వస్తాను ఉండు. పట్టుకోరా, క్లారిటీ బాగా.
దాన్ని తిరుగుతున్నట్టు
మహేంద్ర కవర్ తీసేయి ముందు. అట్టరాజు దీవెనకి రేపు
సుహాస్ మీరు ఎత్తుకుంటారు.
సువాసన ఎట్టున్నాయి ఎందుకు?
ఏయ్, సర్లే. అబ్బాయి అబ్బాయి అట్లే కాదు.
కేక్ అయితే ఇది మాట కట్టేందుకు అటు కూడా పక్కన పెట్టేస్తాను.
కేక్ రెడీ పిల్లలు.
కేక్ కూడా చాలా మంది చూడలేదు కదా, ఒకసారి దగ్గర రారా కేక్ చూపి. ఈ చాక్లెట్ కేక్ అంటే దేవుడు నాకు చాలా ఇష్టం అని చెప్పేసి మహేంద్ర బాబు స్పెషల్గా తీసుకున్నాడు. ఓకే సరే.
పక్క నుంచి అన్నప్పుడు
రాజు మ్యాజిక్ అనుకుందిగా. అవును, బర్త్డేకి బర్త్డే పాట పాడతారు, మరి పెళ్లి రోజుకి పెళ్లి పాట ఏంది బాబాయ్?
కళ్యాణం కమనీయం పాడండి.
అటైతే ఎత్తుకోవాలి రాజు, నువ్వు పాట ఎత్తుకోవాలి ఇంకా.
ఏమనేది మావు ఎత్తుకో.
వద్దు,
అత్తమ్మ చెప్ప ప్రార్థన చేసి.
సరే,
ప్రార్థన చేయండి ముందు, ముందు అది ముఖ్యం.
అంతేగా.
ఇటు పెట్టి తర్వాత ప్రార్థన చేపిస్తున్న తర్వాత ఎదుగుతాం అటైతే. అవురా, ప్రార్థన చేద్దాం. ఓకేనండి, ప్రార్థన చేసిన తర్వాత ముందు ఆయన తర్వాత ఏదైనా కానీ ప్రార్థన చేసిన తర్వాత సెలబ్రేషన్ మొదలు పెడతాం.
ఏం కాదు.
కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం, దేవారావయ్యా.
కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా, నీ దీవెనలీవయ్యా. దేవారావయ్యా, నీ దీవెనలీవయ్యా. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా, నీ దీవెనలీవయ్యా. దేవారావయ్యా, నీ దీవెనలీవయ్యా. ఏదెను వనమున యెహోవా దేవా మొదటి వివాహము చేసితివే. ఏదెను వనమున యెహోవా దేవా మొదటి వివాహము చేసితివే. ఈ శుభదినమున నవదంపతులను, ఈ శుభదినమున నవదంపతులను నీ దీవెనలతో నింపుమయా.
దేవారావయ్యా, నీ దీవెనలీవయ్యా. దేవారావయ్యా, నీ దీవెనలీవయ్యా.
కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా, నీ దీవెనలీవయ్యా. దేవారావయ్యా, నీ దీవెనలీవయ్యా.
కానా విందులో అక్కర నెరిగి నీళ్లను రసముగా మార్చితివే. కానా విందులో అక్కర నెరిగి నీళ్లను రసముగా మార్చితివే. కష్టములలో నీవే అండగా నుండి, కష్టములలో నీవే అండగా నుండి కొరతలు తీర్చి నడుపుమయా.
దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా.
కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం, కళ్యాణం కమనీయం ఈ సమయం.
సరే అండి, మహేంద్ర దీవెన సెలబ్రేషన్ ఇంత చాలా బాగా జరిగిద్దాం అసలు కల్లో కూడా అనుకోలేదు అనమాట. ఈసారి ఇంకా చాలా బాగా సెలబ్రేషన్ చేస్తున్నాము. సరే త్వరగా వెళ్దాం మరి. ఇంకా భోజన ఏర్పాట్లు రాజీ తొందరగా పోయి దీవెన అవి చూసుకోపోండి అమ్మ. మరి మీరు ఆ కేక్ కూడా తీసుకుపోయి ఆ కేక్ ముక్కలు చేసుకొని అందరు కావాల్సిన వాళ్ళకి పెట్టండి. అందరం ఒకసారి ఉన్నాం కదా, ఇంక ఇక్కడే కూర్చొని తింటే బెటర్ అని చెప్పేసి ఇంకా తోడుకోళ్ళు ఇద్దరు అయితే భోజనం కొండలు ఉండేగా అవన్నీ ఇక్కడ చేరుతున్నారు. అన్నీ చేరినట్టేనా? సాంబార్ ఏది ఒక దాంట్లో పోసారా? సెంటర్లో పెట్టండి అక్కడ. బాబాయ్ రాండి, ఇంక రాండి, అబ్బాయిని కూడా పిలువు పట్టండి. రా కూర్చోండి, ఒక మధ్య అయిపోద్ది. ఇలా నయం ఇంకా మన సాధు బాబు 11 గంటలప్పుడు తిన్నాం కదా రాజీ. ముందు అక్కోళ్ళని పిలవండిరా, అక్కోళ్ళని పేరే అన్నోళ్ళని. ఏం పండుకున్నారా బాబు.
వాళ్ళు ఎప్పుడు కొనుక్కోవడం వెళ్ళరా.
సర్లే కానీ మన ఏర్పాట్లు కానీ మరి అటైతే. దీవెనా వడ్డించుమా, నువ్వు కూడా వడ్డించరా మహేందర్,
మీ ఇద్దరే వడ్డీయాల్సింది వాళ్ళకి.
పెట్టండి. అట్లా వేసుకుంటారా మా సాస్ చూడు ఏడి. సరేలే ఏం కాదులే అయ్యి ఆ అబ్బాయికి ఒకటి. మహేందర్ పెట్టు బాబా, మహేందర్. దీవెనా కూర తోడుకో దాంట్లోకి, ఒక చిన్న గిన్నెలోకి. చెప్పు, వైట్ రైస్ ఉంది, సాంబార్ ఉంది, పెరుగు చట్నీ ఉంది, లేకపోతే ఏం లేదు, ఓన్లీ పలావ్ ఉందో. మీ తమ్ముడికి ఎక్కువ పెట్టరు, తమ్ముడా అనరా మహేందర్.
పొట్టోడే పెద్ద లచ్చనమ్మా, పొట్టోడే పెద్ద. యాడమ్మా, వాడాడ ఈడాడ, ఈడు ఒళ్ళు మీద ఉన్నట్టు కనపడుతుంది.
కాదు, వాడు నారాజన్న కొడుకు.
ఆహా, సువార్త రాజుగాడా? కోడిగాడా? రే రే, ఇంక తీరా, మట్టి పడితే చాలు. నా కొడక.
ముందుకండి తీసుకో.
కొడుకు పోయి కూర్చోపో. కూర్చో, ఆ బాబాయ్ కొడుకు కూర్చో మరి.
వీళ్ళిద్దరి మీద ఎల్లన్న కొడుకు, కోడిగాడు పెద్దోడు.
ముక్కలేరా బాబాయ్కి. బాబాయ్కి డ్రింక్ కూడా ఇస్తున్నారు, పోయేదారా? నీది కూడా అయిపోయేదే.
పోయి అన్నం అయిపోయిన తర్వాత పోయి 2 లీటర్లు థమ్స్అప్ దాకా పనిలో పని ఏమైంది?
అలా తీసుకురావాలి.
అలా కాదు, ఏమైంది? వేసోబా, ఎట్లా వేసోబా?
రాజీ, ఏం చేస్తున్నారు మా మీరు? తీసుకురండి, ఎంత లేటా? ఆ పెరుగు చట్నీ ఉంది, సాంబార్ ఉంది. అయిందా? కూర్చుంటారు మీరు కూడా? కూర్చోండి మరి, ఇంకా అందరం తిందాం, మనమేగా ఉంది. మీ వదిన పెట్టిద్దంటే కూర్చోండి. దీవెన, నువ్వు అటుపక్క కూర్చో. మహేందర్, నువ్వు తాతయ్యకి కూర్చో, పెద్ద బాబాయ్కి కూర్చోరా. ఓకే. ఆహా, వాళ్ళ బాబాయ్కి ఎత్తుండ్రు.
నువ్వులే, నువ్వు చెప్పులేడు సాస్. నువ్వు తిన్ను మాయా, నీ పెట్టినా ఉండు.
ఇగో పలావ్ ఏడ ఉంది. ఇది పలావ్లో ఏ పలావ్ బాబాయ్? టేస్ట్ అట్టుంది చెప్పాలా? నాది ఏదని నార్మల్దా లేకపోతే ఒకటి ఉందా దాంట్లో? బాస్మతి కాదు, కొబ్బరి అన్నం.
కొబ్బరి అన్నం, జీడిపప్పు అన్నీ ఉన్నాయి. సూపర్.
ఇది బాబాయ్, పచ్చి కొబ్బరికాయ తీసుకొచ్చి మిక్సీ పట్టి కొబ్బరి పాలతో చేస్తారు చూసావా, ఎసురుకి బదులు, నీళ్ళు బదులు.
బాబు.
చిన్నమ్మకెళ్ళి కూర్చుంటాయా? అబ్బో, పార్ట్నర్లు వాళ్ళు.
తిను, వేసినంత తినాలి నువ్వు ఇప్పుడు. సాస్ గడి మర్చిపోయాగన్నా.
లేదు బాబు, లేదు. లేదు, లేదు నీకు.
తిను, తిను, ఉంచుకో.
అయ్యో, తినాయా బాడాయనా? మీ చిన్నమ్మలాగా ఏమో ఒక ముద్ద అంటావు.
ఏదో బాబు, ఇటు నాకెళ్ళి. ఏదో బాబు.
అయ్యా.
తినాయా? తినాయా?
అరే, అరే, చెల్లి తినిద్దిలే కానీ కొంచెమే ఉంది, బాయ్ అన్నం ఉంది, మళ్ళీ పెరుగన్నం, పెరుగు ఉంది, సాంబార్ ఉంది, ఇంకేం కావాలండి?
ఎందుకురా? తిను. అరే. ఏం
నేను దూరం వాడు.
సుహాసిని, ఈ ప్లేట్ తీసుకోపో అమ్మా, అన్నయ్య అత్తడంటాను పో. సుహాసిని నేను మౌనం పాటిస్తుంది, నాకు గౌరి పెట్టట్లేదు ఏందేమో.
బట్టలు వేసిందానే.
రాజీ, అందరు తిన్నట్టేగా?
బావా, అందరు తిన్నట్టే.
ఏం చేయబోతున్నారు ఏంది ఇద్దరు తోడుకోళ్ళు కలిసి?
కుక్కలు ఉన్నాయి కదా, కుక్కలు పెడదా.
సరే కానీ మరి.
అందరూ తిన్నారు కదా, కుక్కలు కూడా ఉన్నాయి మన చెప్పు అని చెప్పు.
మనం అందరం తిన్నాం కదా బావా, కుక్కలు కూడా ఉన్నాయి కదా, కుక్కలకు కూడా పెట్టేద్దాం.
అది మా అమ్మ చెప్పినట్టు వినండి.
దా అడుగో.
మా అమ్మ పెద్దోళ్ళు తెలుసు, మా పెద్దోళ్ళ మాట సద్దనమాట అన్న, అందుకే.
అడుగు. అరే 2-3 సార్లు పెట్టండి, కుక్కలు చాలా ఉన్నాయి. మళ్ళీ కరుచుకుంటే అన్నీ ఒకసారి పెట్టుకుంటే ఒకటే
ఒక ప్లేట్ పెట్టినలే అయ్యేదంటే కానీ
వద్దు వద్దు
మనం అందరం తిన్నట్టే కుక్కలకు కూడా పెట్టేసి త్వర త్వరగా ఏమన్నా ఉంటే ఇంకా రేపు పొద్దున కడిగేసుకోవటమే.
మూడు ప్లేట్
చాలే
అది.
ఆగాగు, కూర కూడా వేసా.
మామ ఏ మరి కూర పైన ఆ ఉన్న కూర మొత్తం వేయి తిప్పి
అలా చేసి మొత్తం ఎందుకంటే పిల్లలకు
పక్కన వేసానా పైన వేసానా?
పైన వెయ్యి, అటు పోయి.
రుచికి తినేది వాసనకే.
అవి మాత్రం రుచి కోరికలు మాత్రం ఉండవు వాటికి కూడా, వాటికి కూడా ఉంటాయి ఆత్మలో.
చెప్పులు వేసుకోండి రాజే, బుజ్జి రాజే, చెప్పులు వేసుకొని 3 ఎకరాలు ఆడుకోదు కాడు కొట్టేసి.
మొక్కలేమే దాంట్లో
అయిపోలా
ఏంటి
మొక్క నాలుగు మొక్కలు అనేవి
ముక్కలు అంట. ఈగో బావా, 4 మొక్కలు వచ్చినాయి.
లేవులే లేవులే,
వచ్చినాయా? సరే కానీ మరి ఇంకా కానీ కానీ పిలవండి, కుక్కలను పిలవండి, దీవెన పిలవండి, జుజ్జు అనో లేదా పేరు పెట్టి పిలవండి.
చెప్పు
చెప్పులు వేసుకోండి చూడండి.
పుణ్యం పుణ్యం వచ్చింది మా మోజీవాళ్ళకి పెడితే.
ఇటేసావా అటు పెట్టావా?
ఇదిగో ఇస్రాకులు వేయండి, 4 ఇస్రాకులు పెట్టండి.
ఆడ ఇస్రాకులు ఉన్నాయి కదా, ఆడేసినవి ఆ ఇస్రాకులో నాలుగు భాగాలు కంటే పెట్టండి. అయ్యేది అంటే ఎవరి భాగం వాళ్ళకి. సీత
తన్నుకుంటే మళ్ళీ
తన్నుకో పెట్ట పండి.
ఒకళ్ళే దిగండి లేదు ఎందుకు అటు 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 పెట్టు అటు.
కదా.
తింటున్నాయా కుక్క? మీ ఫ్రెండ్స్ పిలువు కుక్క, మీ మామ అత్త
మీ బావ
మీ తోడుకోడలు సర్దుకోడు పిలుచుకొని తగదాడుకోకుండా.
అయ్యో రెస్టారెంట్ పెట్టా, తన్నుకోకుండా తినండి.
మంచి పని చేసి
అది చూస్తుంది.
వాటిని మాట్లాడదాం ఇది.
టేస్ట్ బాగుందా? డాగులు కుక్కలు
అదే దేశం రానని పెద్ద నా వయసు
ఆమా
బాగున్నాయా? నేను పోతున్నా, నా వంట నచ్చలేదేమో.
అదురుదాను తినేయి. సరే పారాజీ వెళ్దాం.
70 మంది అనాథ పిల్లలకి, 70 కుక్కలకి అడుక్కొని.